Happy birthday to Jagananna, birthday to Jagananna. తిను తిను, నీకే.
తినాలరా.
తినవా కేక్ తినవా?
YSR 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 YSR.
Jaganmohan Reddy గారు ఈరోజు జగనన్న బర్త్డే తెలుసా? జగనన్న అంటే ఆయన బర్త్డే ఈరోజు. సో దాన్ని పురస్కరించుకొని అందరూ మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి 52 జన్మదిన సందర్భంగా ఇవాళ కమలాపురం నియోజకవర్గం వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లోనూ బ్రహ్మాండంగా జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. ఇది మన కేవలం కమలాపురం నియోజకవర్గమే కాదు, మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో అంతటా కూడా జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని పలు సేవా కార్యక్రమాలు కావచ్చు, అన్ని కూడా జరగడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఒక వ్యక్తి కాదు, ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీని మొత్తం నడిపించగలగా ఒక శక్తి. ఆయన పరిపాలనకు సరికొత్త భాష్యము, అర్థము చూపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అధికారంలోకి వచ్చిన తర్వాత అర్హత అనే ఒక పరిమాణికంతో ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ ఇంటి వద్దకు సంక్షేమ పథకాలు అందించినటువంటి ఏకైక నాయకుడు భారతదేశంలో ఎవరంటే శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలా జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ప్రతి ఒక్కరి తరఫున, కమలాపురం నియోజకవర్గంలో ప్రతి ఒక్కరి తరఫున జగన్మోహన్ రెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వారందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.